నమస్కారం. ఈరోజు మనం ధ్యానం గురించి చాలా మందికి ఉన్న ఒక పెద్ద అపోహ గురించి మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా విపశ్యన అనే ఒక ధ్యాన పద్ధతి గురించి కొన్ని మూలాలను పరిశీలిద్దాం.
అవును. ధ్యానం అనగానే అందరూ మనస్సు ప్రశాంతంగా అయిపోవాలి, అద్భుతమైన ఆలోచనలు రావాలి అనుకుంటారు.
కరెక్ట్. కాని మన దగ్గరున్న ఈ సోర్సెస్ ప్రకారం అది అస్సలు నిజం కాదట. పైగా మనసులో ఎంత చెత్త ఆలోచనలు వస్తే వాటిని గమనించడం కూడా సాధనలో భాగమే అనిపిస్తోంది.
అవును.
ఈ వైరుధ్యమేంటో ఈరోజు మనం కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా. మీరు చెప్పింది చాలా ముఖ్యమైన పాయింట్. ఎందుకంటే ధ్యానం అనగానే మన కళ్ల ముందు మెదిలే చిత్రం ఏంటి?
హిమాలయాల్లో ఒక యోగి.
ప్రశాంతంగా.
అవును. లేదా కళ్ళు మూసుకుని చిరునవ్వుతో ఏదో దివ్యానుభూతిని పొందుతున్న వ్యక్తి. అంటే మన రోజువారీ జీవితంలోని గందరగోళం, ఆ ఒత్తిడి నుండి పారిపోయి ఒక ప్రశాంతమైన స్థితికి వెళ్లడం.
ఒక ఉన్నతమైన మానసిక స్థితికి చేరుకోవడమే ధ్యానమని చాలామంది భావిస్తారు.
కరెక్ట్. అంటే ఒక రకమైన ఎస్కేపిజంలా చూస్తాం మనం.
అవును.
కానీ ఇక్కడ మనం చూస్తున్న ఈ మూలాలు చెబుతున్న విపశ్యన పద్ధతి అది దీనికి పూర్తి భిన్నంగా ఉంది కదా?
పూర్తి భిన్నం. విపశ్యననేది వాస్తవికత నుండి పారిపోవడం కాదు.
కాదు.
వాస్తవికతలోకి ఇంకా లోతుగా వెళ్లడం.
ఓహో.
ఆ వాస్తవికత ఎంత గందరగోళంగా ఉన్నా, అసౌకర్యంగా ఉన్నా, చిరాకుగా ఉన్నా సరే దాన్ని ఉన్నది ఉన్నట్లుగా ముఖాముఖిగా చూడటమే విపశ్యన.
అంటే పారిపోవడం కాదు, వాస్తవికతలోకి తిరిగి రావడం.
తిరిగి రావడం. ఇది వినడానికి చాలా శక్తివంతంగా ఉంది.
అలా అయితే ఈ మూలాల ప్రకారం విపశ్యన అసలు నిర్వచనం ఏంటి? అది గొప్ప పవిత్రమైన ఆలోచనలు చేయడం కాకపోతే మరి ఇంకేమిటి?
చాలా సరళమైన నిర్వచనమిచ్చారు. విపశ్యన అంటే పక్షపాతం లేని అవగాహనతో ఉండటం.
అంతేనా?
అంతే. ఆ క్షణంలో మీ మనసులో ఏదుంటే అది పరమసత్యమైనా కావచ్చు, లేదా వాళ్లు వాడిన పదం ప్రకారం పనికిరాని చెత్తైనా కావచ్చు.
పనికిరాని చెత్త.
అవును. దాన్ని ఉన్నది ఉన్నట్లుగా ఎలాంటి తీర్పు లేకుండా, మంచి చెడు అనే ముద్ర వెయ్యకుండా గమనించడం.
ఈ పనికిరాని చెత్త అనే పదం నిజంగా చాలా ఆసక్తికరంగా ఉంది.
కదా?
ఎందుకంటే మనం ధ్యానంలో కూర్చునేదే మనసులోని ఆ చెత్తను శుభ్రం చేయడానికి. కాని ఇక్కడ మీరు ఆ చెత్తను కూడా గమనించాలి అంటున్నారు. ఇది కొంచెం అవును.
వింతగా ఉంది.
నాకు ప్రశ్న వస్తోంది. రోజూ మనసులో ఇలాంటి చెత్త ఆలోచనలే వస్తుంటే దాన్ని గమనిస్తూ కూర్చోవడం వల్ల మనకేం ప్రయోజనం? అది మనల్ని మరింత నిరాశపరచదా? అయ్యో, నా మనసు ఎప్పుడూ ఇంతేనా అని బాధపడమా?
ఇది చాలా సహజమైన సందేహం. ఇక్కడే విపశ్యనలోని అసలైన అందముంది. మనం ఒక ఆలోచనను చెత్త అని ముద్రవేసి దాన్ని అణచివేయడానికి ప్రయత్నించినప్పుడు దానికి మనం తెలియకుండానే మరింత బలాన్నిస్తున్నాం.
ఈ ఆలోచన రాకూడదు, ఇది చెడ్డది అని మనం ఎంత పోరాడితే అది అంత బలంగా తిరిగొస్తుంది.
నిజమే.
ఏది వద్దనుకుంటామో అదే ఎక్కువగా గుర్తొస్తుంది.
ఖచ్చితంగా. విపశ్యన ఏం చెప్తుందంటే, ఆ ఆలోచనను రానివ్వు.
ఓకే.
అది మంచిదైనా చెడ్డదైనా చెత్తైనా దాన్ని ఒక అతిథిలా చూడు. దానికి టీ కాఫీ ఆఫర్ చెయ్యకు, అలానే దాన్ని బయటకు గెంటెయ్యకు.
అంటే పట్టించుకోవద్దు, కాని గమనించాలి.
అవును. అది వచ్చిందో చూశావ్, అది దాని దారిన అదే వెళ్ళిపోతుంది. అసలు విషయం మీరు దేని గురించి ఆలోచిస్తున్నారు అనేది కాదు, మీరు ఆలోచిస్తున్నారు అనే విషయాన్ని మీరు గమనిస్తున్నారా లేదా అన్నదే ముఖ్యం.
ఓకే.
ఆ గమనికలో తీర్పు లేనప్పుడు ఆ ఆలోచనలకు మనపై పట్టు ఉండదు. అవి కేవలం మనసులో వచ్చిపోయే మేఘాల్లాంటివని అర్థమవుతుంది.
అంటే ఆలోచన మంచిదా చెడ్డదా అని వర్గీకరించకుండా కేవలం అది ఒక ఆలోచనని మాత్రమే గుర్తించాలంటారా?
సరిగ్గా అదే.
దాని కంటెంట్తో సంబంధం లేకుండా?
ఎగ్జాక్ట్లీ. ఉదాహరణకు మీరు ధ్యానంలో కూర్చున్నారు. అయ్యో, రేపు ఆఫీసులో ఆ ప్రెజెంటేషన్ ఎలా ఇవ్వాలి అనే ఆందోళనతో కూడిన ఆలోచన వచ్చింది. దాన్ని చెత్త ఆలోచన, ధ్యానానికి అడ్డంకి అని తిరస్కరించకుండా, నా మనసులో ఇప్పుడు భవిష్యత్తు గురించిన ఒక ఆందోళన కలిగింది అని గమనించి వదిలేయాలి.
సరే.
మరుక్షణంలో ఈ విశ్వం ఎంత అద్భుతమైనది అనే గొప్ప ఆలోచన రావచ్చు. దానికి పొంగిపోకుండా దాన్ని కూడా ఇప్పుడు విశ్వం గురించి ఒక ఆలోచన వచ్చింది అని మాత్రమే గమనించాలి.
దాని కూడా?
ఒకదాన్ని పట్టుకోకూడదు, మరోదాన్ని నెట్టేయకూడదు.
అంటే మనం మన ఆలోచనలకు ఎలాంటి స్పెషల్ స్టేటస్ ఇవ్వడం లేదన్నమాట. అన్నీ సమానమే.
అవును.
సో మనం మన ఆలోచనలను చెత్త అని లేబుల్ చేయకూడదంటే బహుశా మన అనుభవాలను కూడా లేబుల్ చేయకూడదేమో. మన మూలాల్లో అనుభవాలకు మానసిక చిత్రాలను అతికించకుండా ఉండటం గురించి ప్రస్తావించారు. దీనికి మనం మాట్లాడుకుంటున్న విషయానికి సంబంధమున్నట్టుంది.
అవును, ప్రత్యక్ష సంబంధం ఉంది. ఇది చాలా కీలకమైన అంశం. మనం సాధారణంగా మన అనుభవాలను ఉన్నవి ఉన్నట్లుగా చూడము. వాటిపై వెంటనే మన అభిప్రాయాలను, తీర్పులను, కథలను అతికించేస్తాం. ఇందాకటి మీటింగ్ ఉదాహరణే తీసుకుందాం. మీరొక సమావేశంలో కూర్చున్నారు, మీకు కొంచెం అశాంతిగా, రెస్ట్లెస్గా అనిపిస్తోంది. మనం వెంటనే ఏం చేస్తాం?
ఈ సమావేశం చాలా బోరింగ్గా ఉంది అని ఒక ముద్ర వేసేస్తాం.
కరెక్ట్. ఇది ఒక కథ.
నిజమే. ఒక్కసారి బోరింగ్ అని ముద్ర వేశాక ఇక ఆ మీటింగ్లో చెప్పే ప్రతీదీ మనకు బోర్ కొడుతుంది.
అవును.
మనం మన కథను నిజం చేసుకోవడానికి ఆధారాలు వెతుక్కుంటాం.
ఖచ్చితంగా. ఈ మీటింగ్ బోరింగ్ కాస్త ఈ ప్రాజెక్ట్ బోరింగ్ అవుతుంది. అది నా ఉద్యోగమే బోరింగ్ మరి.
చివరికి నా జీవితం ఒక వైఫల్యం దాకా వెళుతుంది.
అదే చూడటానికి చిన్న లేబుల్లాగే ఉంటుంది, కానీ అది ఒక స్నోబాల్ ఎఫెక్ట్ లాంటిది.
విపశ్యన అంటే సరిగ్గా ఈ కథలను, ఈ లేబుల్స్ను పక్కన పెట్టి అసలు ఆ క్షణంలో ఏం జరుగుతుందో చూడటం.
అంటే ఆ రా డేటాను గమనించడమన్నమాట.
ఎగ్జాక్ట్లీ. ఈ మీటింగ్ బోరింగ్ అని కథ అల్లే బదులు ఆ క్షణంలో మీ శరీరంలో, మీ మనసులో కలుగుతున్న అనుభూతులను గమనించడం.
ఓకే, ఉదాహరణకి?
ఓకే, నా భుజాలు బిగుసుకుపోతున్నాయి, నా శ్వాస కొంచెం నెమ్మదిగా ఉంది, నా మనసు పదే పదే సాయంత్రం ఏం తినాలా అన్న ఆలోచన వైపు వెళ్తోంది.
నా కాలివేళ్లలో ఏదో తిమ్మిరిగా ఉంది.
అవును, ఇది వాస్తవం. మీటింగ్ బోరింగ్ అనేది దానిపై మనం రాసిన వ్యాఖ్యానం. ఈ రెండిటి మధ్య తేడాను గుర్తించడమే విపశ్యన.
ఈ తేడాను గమనించడం ఇదే చాలా ఇతర ఆలోచన పద్ధతులకు లేదా ధ్యాన పద్ధతులకు భిన్నంగా అనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే చాలా పద్ధతులలో మనం మంచి భావనల గురించి, పాజిటివ్ ఆలోచనల గురించి కథలు అల్లుకోవడానికి ప్రయత్నిస్తాం కదా, ప్రేమ, కరుణ వంటివి.
అవును, ఈ మూలాల్లో ఆ తేడాలను స్పష్టంగా చూపించారు. వాటినొకసారి పరిశీలిస్తే విపశ్యన ప్రత్యేకత ఇంకా బాగా అర్థమవుతుంది.
సరే.
ప్రధానంగా నాలుగు తేడాలున్నాయి. మొదటిది లక్ష్యం. ఇతర పద్ధతుల్లో అంటే తాత్విక చింతనల్లో ఒక నిర్దిష్ట ముగింపుకు రావడం, ఒక సమస్యకు సమాధానం కనుక్కోవడం లక్ష్యం.
రైట్.
కాని విపశ్యనలో ఉన్నదాన్ని ఉన్నట్లుగా చూడటమే లక్ష్యం. ఒక సమాధానానికి రావడం కాదు, ప్రశ్నను ఉన్నది ఉన్నట్లుగా చూడటం.
అంటే దీనికొక ఎండ్ గోల్ అంటూ ఏమీ లేదా? ఇది జీర్ణం చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంది. మనం ఏ పని చేసినా ఒక ఫలితాన్ని ఆశిస్తాం కదా.
ఇక్కడ ఫలితమే ప్రక్రియ. స్పష్టంగా చూడగలగటమే ఫలితం.
ఓకే.
ఇక రెండవ తేడా దేనిపై దృష్టి పెడతామనే విషయం. ఇతర పద్ధతుల్లో తరచుగా ఉన్నతమైన ఆధ్యాత్మిక భావనలపై,
దేవుడిపై, ప్రేమపై.
అవును, ఒక కాన్సెప్ట్ మీద దృష్టి పెడతారు. కాని విపశ్యనలో దృష్టి పూర్తిగా ఆ క్షణంలో మన ఇంద్రియాల ద్వారా మనం అనుభవిస్తున్న ప్రత్యక్ష జీవిత సంఘటనలపై ఉంటుంది. మీ శ్వాస, మీ శరీరంలోని అనుభూతులు, బయట వినిపించే పక్షికూత,
మనస్సులో మెదిలే ఆలోచనలు.
అన్నీ నిజమైనవే, ప్రత్యక్షమైనవే.
సరే, చాలా ధ్యాన పద్ధతుల్లో శ్వాస మీద దృష్టి పెట్టమంటారు. మరి ఇక్కడ ప్రత్యేకతేమిటి?
మంచి ప్రశ్న. చాలా పద్ధతుల్లో శ్వాస మీద ఏకాగ్రత సాధించడం లక్ష్యం.
అవును, వేరే ఆలోచన వస్తే దాన్ని డిస్ట్రాక్షన్ అనుకుంటాం.
కరెక్ట్. మళ్లీ శ్వాస మీదకు మనసును తీసుకురావాలి. కాని విపశ్యనలో శ్వాస ఒక యాంకర్ మాత్రమే. ఒకవేళ మీ దృష్టి శ్వాస నుండి పక్కకు మళ్లీ ఒక కోపమైన ఆలోచన మీదకు వెళ్ళిందనుకోండి,
అప్పుడు ఆ కోపమైన ఆలోచనే నా ధ్యాన వస్తువు అవుతుందా?
ఖచ్చితంగా. దాన్ని గమనించాలి. ఒక దురద పుడితే ఆ దురద మీ ధ్యాన వస్తువు. ఏదీ డిస్ట్రాక్షన్ కాదు.
వావ్!
ప్రతీదీ పరిశీలించాల్సిన విషయమే.
అంటే ప్రతి అనుభవాన్ని ఆహ్వానించాలన్నమాట. ఇక మూడవ, నాలుగవ తేడాలు?
అవును. మూడవది ప్రాధాన్యత.
ఇతర పద్ధతుల్లో ఆహ్లాదకరమైన, పవిత్రమైన ఆలోచనలను కోరుకుంటారు, వాటిని పెంపొందించుకోవడానికి ప్రయత్నిస్తారు. కాని విపశ్యనలో తటస్థంగా ఉంటారు. గొప్ప ఆలోచనలకు, పనికిరాని చెత్త ఆలోచనలకు మధ్య ఎలాంటి భేదం చూపరు.
ఓకే, చివరిది?
చివరిగా నాలుగవది ప్రక్రియ. ఇతర పద్ధతులు యాక్టివ్ రీజనింగ్ లేదా ఊహతో కూడుకునుంటాయి. విపశ్యన దీనికి పూర్తి భిన్నం. ఇది ప్యాసివ్, నాన్ జడ్జిమెంటల్ అబ్జర్వేషన్.
అంటే?
మీరు నది ఒడ్డున కూర్చుని నీటి ప్రవాహాన్ని చూస్తున్నట్లుగా మీ ఆలోచనల ప్రవాహాన్ని ఎలాంటి జోక్యం లేకుండా గమనిస్తూ ఉంటారు.
మీరు చెప్పిన నది ఒడ్డున కూర్చోవడం అంత సులభం కాదు.
కాదు.
నా మనస్సు అనే నదిలో కొన్నిసార్లు మొసళ్ళు, ప్లాస్టిక్ చెత్త అన్నీ ఉంటాయి. దాన్ని చూస్తూ ఊరికే కూర్చోవాలంటే చాలా ధైర్యం కావాలి. అందుకే నాకు ఈ మూలాల్లో ఉన్న ఒక వాక్యం ఆశ్చర్యం కలిగిస్తోంది. వాళ్ళు దీనిని ఒక సులభమైన అభ్యాసమని వర్ణించారు. అని మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నది వింటుంటే ఇది చాలా కష్టమైన పనిలా అనిపిస్తోంది. ఇందులో ఈ వైరుధ్యం ఏమిటి?
మీరు పట్టుకున్న పాయింట్ చాలా సరైనది. ఇక్కడే అసలు గమ్మత్తుంది. సిద్ధాంతపరంగా విపశ్యన సూచనలు చాలా సులభం. కూర్చో, నీ శ్వాసను గమనించు, ఏ ఆలోచన వచ్చినా దాన్ని తీర్పు లేకుండా చూడు, అంతే.
ఇందులో సంక్లిష్టమైన సూత్రాలేవీ లేవు.
లేవు, కఠినమైన భంగిమలు లేము. అందుకే దాన్ని సులభమైన అభ్యాసం అన్నారు. కాని దాన్ని ఆచరణలో పెట్టడం మాత్రం చాలా చాలా కష్టం.
ఎందుకని?
ఎందుకంటే మన మెదళ్ళు సహజంగానే కొన్ని లక్షల సంవత్సరాల పరిణామ క్రమంలో విషయాలను వెంటనే వర్గీకరించడానికి, తీర్పు చెప్పడానికి, సుఖాన్ని ఇష్టపడటానికి, కష్టాన్ని ద్వేషించడానికి అలవాటు పడిపోయాయి.
అది మన మనుగడకు అవసరం.
అవసరమైన లక్షణం. ఎదురుగా పులి వస్తే దాన్ని నా ముందు నాలుగు కాళ్ల జంతువు కదులుతోంది అని నిష్పక్షపాతంగా గమనిస్తూ కూర్చోలేం కదా.
<laughs> కూర్చోలేం.
వెంటనే ప్రమాదం, పారిపో అని తీర్పు చెప్పాలి. మన మెదడు ఒక సర్వైవల్ మెషీన్.
అంటే విపశ్యన అభ్యాసంలో మనం మన సహజ ప్రవృత్తికి, మన మెదడు వైరింగ్కి వ్యతిరేకంగా వెళ్తున్నామన్నమాట.
ఖచ్చితంగా. అందుకే ఇది చెప్పినంత తేలిక కాదు. మనస్సు నిరంతరం ఏదో ఒకదానికి అతుక్కుపోవడానికి, దేన్నో ఒకదాన్ని విశ్లేషించడానికి, ఒక కథ అల్లడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది.
దాన్ని అలా చెయ్యకుండా కేవలం గమనించమని చెప్పడం ఒక పెద్ద సవాలు. ఒక కొండపై నుండి దొర్లుతున్న బండరాయిని ఆపడంలాంటిది. అందుకే ఇది సులభమైనదే కాని తేలికైనది కాదు.
సరిగ్గా చెప్పారు.
ఇది నాలో ఒక పెద్ద ప్రశ్నను రేకెత్తిస్తోంది.
అడగండి.
ఒకవేళ నేను 20 నిమిషాలు ధ్యానంలో కూర్చుంటే, ఆ మొత్తం సమయం నా మనసు రేపటి ఆఫీస్ మీటింగ్ గురించిన ఆందోళనతో నిండిపోయి ఒక అస్తవ్యస్తమైన తుఫానులా గడిచి చివరికి నాకు చాలా చిరాగ్గా అనిపిస్తే, అప్పుడు నేను ఫెయిల్ అయినట్టా? నా ధ్యానం వృధా అయినట్టా?
దీన్ని మనం పెద్ద చిత్రంతో ముడిపెడితే, ఈ మూలాల ప్రకారం మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం లేదు, మీరు ఫెయిల్ అవ్వలేదు.
వావ్!
విజయవంతమైన ధ్యాన సెషన్ అంటే మీరు అత్యంత ప్రశాంతంగా, ఆనందంగా భావించిన సెషన్ కాదు. అదొక మంచి సైడ్ ఎఫెక్ట్ కావచ్చు, కానీ అది లక్ష్యం కాదు.
మరి అసలు విజయమంటే ఏంటి?
అసలైన విజయవంతమైన సెషన్ అంటే ఆ సమయంలో మీ మనస్సులో ఏమి జరిగినా, అది విపరీతమైన అశాంతి అయినా, కోపమైనా, చిరాకైనా, దాని గురించి మీరు అవగాహనతో ఉన్న సెషన్.
వావ్! ఇది మనం ఇన్నాళ్ళు అనుకుంటున్న దానికి పూర్తిగా తలకిందులుగా ఉంది.
అవును.
సాధారణంగా మనం ప్రశాంతత కోసం ధ్యానం చేస్తాం. కాని ఇక్కడ ప్రశాంతత దొరకకపోయినా మనలో జరుగుతున్న ఆ గందరగోళాన్ని గమనించగలిగితే చాలు, అదే గెలుపు అంటున్నారు.
అవును, ఎందుకంటే మీరు ఆ తుఫాన్లో కొట్టుకుపోవడం లేదు.
ఓ!
మీరు దాని నుండి బయట నిలబడి, ఓ, నా మనసులో ఒక తుఫాను రేగుతోంది అని గమనిస్తున్నారు. ఆ గమనిక, ఆ అవగాహనే విపశ్యన యొక్క సారం. అదే నిజమైన విజయం.
కాని నాకో సందేహం. ఒకవేళ మనం ప్రతిసారీ ధ్యానంలో కూర్చున్నప్పుడు కోపం, చిరాకులే మిగిలితే? వాటిని గమనిస్తున్నాం కాబట్టి అది విజయమే అయినా చివరికి ఆ ధ్యానం మీద విరక్తి పుట్టదా? ప్రశాంతత అనే రివార్డ్ లేకపోతే దాన్ని కొనసాగించాలనే ప్రేరణ ఎలా వస్తుంది?
అద్భుతమైన ప్రశ్న. మొదట్లో అలాగే అనిపిస్తుంది. కాని కాలక్రమేణా ఏం జరుగుతుందంటే, మీరు ఆ కోపాన్ని, ఆ చిరాకును తీర్పు లేకుండా గమనించడం ప్రాక్టీస్ చేస్తున్న కొద్దీ వాటికి మీపై ఉన్న పట్టు సడలుకుంది.
అంటే అవి బలహీనపడతాయా?
అవి కేవలం మనసులో వచ్చిపోయే తాత్కాలిక అనుభూతులని, అవి నేను కాదని మీకు అనుభవపూర్వకంగా అర్థమవుతుంది. ఆ కోపం వస్తుంది, కాని మీరు ఆ కోపం కారు.
ఓ!
ఈ తేడాను గుర్తించడమే అసలైన స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛ, ఆ అవగాహనే అసలైన ప్రేరణగా మారుతుంది. ప్రశాంతత అనేది ఒక పండు లాంటిది. అది దానంతట అదే పక్వానికి వస్తుంది. కాని మనం చెట్టుకు నీళ్లు పోయడం, అంటే అవగాహనతో గమనించడం మానకూడదు.
చాలా స్పష్టంగా వివరించారు. ముగింపుగా ఈ రోజు మనం జరిపిన ఈ అన్వేషణ ద్వారా ఒకటి తేలిపోయింది. విపశ్యన అంటే ఉన్నతమైన, పవిత్రమైన ఆలోచనలు చేస్తూ స్వర్గంలో విహరించడం కాదని.
కానే కాదు.
మన మనసు అనే తెరపై మెరిసే ప్రతిదాని గురించి, అది పనికిరాని చెత్తతో సహా, ఎలాంటి పక్షపాతం లేని అవగాహనతో భూమి మీద నిలబడటమని మనం తెలుసుకున్నాం.
అవును.
మన అనుభవాలకు మనం సాధారణంగా అంటించే కథలు, తీర్పులు, లేబుల్స్ లేకుండా వాస్తవికతను దాని నగ్న స్వరూపంలో చూడటమే దీని సారాంశం.
అవును, సరిగ్గా చెప్పారు. అంతిమంగా ఇది మనల్ని మనతో నిజాయితీగా ఉండమని కోరుతుంది.
ఈ మొత్తం చర్చ నన్నొక ఆలోచనలో పడేసింది.
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. మనం మన అంతర్గత ప్రపంచాన్ని, అంటే మన ఆలోచనలను, మన భావోద్వేగాలను ఇలా తీర్పు లేకుండా దయతో గమనించడం ప్రాక్టీస్ చేస్తే, అది మన బయటి ప్రపంచాన్ని చూసే విధానంలో మరియు ఇతరులతో, మనకు నచ్చని పరిస్థితులతో మనం ప్రవర్తించే తీరులో ఎలాంటి మార్పును తీసుకురాగలదు?
దీని గురించి ఆలోచించాలి.